అందరికీ నమస్కారం, నేను మీ raja. ఈరోజు మా recipe వచ్చేసి Mangalore ఫేమస్ అయినట్టు fish curry చేస్తున్నానండి. ఇది చాలా డిఫరెంట్గా సూపర్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా మీరు చేసుకొని తినండి. ఎలా చేయాలో పూర్తి వీడియో చూడండి. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఈ fish curry కోసం ఒక మసాలా అనేది రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక కాల్ టీ స్పూన్ మెంతులు, ఒక అర టీ స్పూన్ ఆవాలు, ఒక కాల్ టీ స్పూను జీలకర్ర, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కొంచెం ద్వారగా వేయించుకోవాలి సన్న మంట మీద. జస్ట్ అలా సెగ తగిలితే సరిపోతుంది. అదేవిధంగా ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా మిరియాలు కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి, నేను ఇక్కడ ఫుల్ కొబ్బరి వేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ recipe కి పచ్చి కొబ్బరి, మిరపకాయలు, చింతపండు మెయిన్గా యూజ్ చేస్తారు. సో ఇప్పుడు ఈ కొబ్బరి అంతా బాగా ద్వారగా వేయించుకోవాలి. ఆ తేమంతా పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. జస్ట్ అలా వేయించుకుంటే సరిపోతుంది ద్వారగా. ఇలా వేయించుకున్న తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకు, ఒక చిటికెడు పసుపు పొడి కూడా వేసుకొని ఇది కూడా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తుంటున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన ఛానల్లో చాలా మంచి వీడియోలు, fish కర్రీలు ఉన్నాయి. అవి కూడా చూసి నేర్చుకొని తినండి. ఇందులోకి ఒక ఆరు ఏడు వెల్లుల్లిపాయలు, ఒక రెండు ఇంచులు అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి జస్ట్ అలా కలుపుకుంటేనే సరిపోతుంది. కొంచెం సెగ తగిలితేనే సరిపోతుంది, ఎక్కువగా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇదంతా వేయించుకున్న తర్వాత ఇక్కడ నేను మిరపకాయలు వచ్చేసి బ్యాడిగి మిరపకాయలు అండి. కర్ణాటకలో వీటిని బ్యాడిగి మిరపకాయలు అంటారు, కాశ్మీరీ మిర్చి అంటారు, డ్రై మిర్చి. ఎక్కువగా ఇవే యూజ్ చేస్తారండి కర్ణాటక వాళ్ళందరూ. సో మనం కర్ణాటక స్టైల్లో చేస్తున్నాం కాబట్టి ఈ మిరపకాయలు వేసుకొని చేస్తుంటున్నాం. ఇవి వచ్చేసి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా వేసుకోవాలి ఒక కిలో చేపల పులుసుకి. ఇప్పుడు జస్ట్ ఇవి అలా వేయించుకుంటేనే సరిపోతుంది, ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. జస్ట్ అంతా కలిపితేనే సరిపోతుంది. ఇలా వేయించుకున్నవన్నిటిని ఒక ప్లేట్లోకి మార్చుకొని చల్లార్చుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు చల్లార్చుకున్నట్టు మసాలా దినుసులంతా ఇందులో వేసుకోవాలండి.
అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కొంచెం నీళ్ళు పోసుకొని నానబెట్టుకొని అది కూడా ఇందులోకి వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అంతా ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి, మెత్తని పేస్ట్. ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల మనము స్టవ్ మీద ఒక వెడల్పైన కడాయి పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక అర టీ స్పూన్ ఆవాలు, కారానికి ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మీరు రుచికి తగ్గ చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం ద్వారగా వేయించుకుంటే సరిపోతుంది. రెండు మీడియం సైజు ఆనియన్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇదంతా ద్వారగా వేయించుకోవాలండి. ఆనియన్స్ అంతా ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత రెండు మీడియం సైజు టమాటాలు కూడా సన్నగా తరుక్కొని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నూనెలో మగ్గితే సరిపోతుంది. నాకు చాలా చాలా ఇష్టం అండి ఈ Mangalore స్టైల్లో ఉన్న ఫుడ్ అంతా, ఎందుకంటే నేను ఆల్రెడీ పది సంవత్సరాలు ఆ ఫుడ్డే తిన్నాను. సో నాకు బాగా రుచి ఉంది కాబట్టి ఈ fish curry చేసుకొని బ్రౌన్ రైస్లో పెట్టుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఇలా టమాటాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తము ఇందులో వేసుకోవాలి. కొంచెం లైట్గా ఒక రెండు చెంచాలు వాటర్ పోసుకొని ఆ మసాలా అంతా తీసుకొని అది కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా నూనెలో బాగా వేయించుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇలా వేయించి పెట్టుకున్న తర్వాత ఇక్కడ gravy కోసం వాటర్ పోసుకుంటున్నాను. నేను ఒక లీటర్ దాకా వాటర్ పోసుకున్నాను, మీరు చూసుకొని పోసుకోండి మీకు ఎంత కావాలంత. ఒక లీటర్ వాటర్ అయితేనే మీకు కరెక్ట్గా ఉంటుంది. gravy కూడా మంచి చిక్కదనంతోనే వస్తుంది. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి మీడియం మంట మీద. చూడండి, ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు gravy అనేది మనకి బాగా కుక్ అయిపోయింది. చూసారా, చిక్కదనం వచ్చేసింది. ఇప్పుడు ఉప్పు అంతా చెక్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ ఉప్పు కొంచెం తక్కువైంది కాబట్టి నేను ఒక అర టీ స్పూన్ వరకు వేసుకుంటున్నాను రాళ్ళు ఉప్పు.
ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము fish అనేది యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను వచ్చేసి బంగుడా fish అంటారు కర్ణాటకలో. ఇప్పుడు ఈ ఫిష్ని ఒక ఐదు సార్లు బాగా వాష్ చేసుకొని ఉప్పులో వేసుకుంటున్నాను. ఇది నాకు చాలా ఫేవరెట్ fish అండి, అందుకే నేను ఎక్కువగా ఈ ఫిష్తోనే చేస్తుంటున్నాను. ఇలా మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, అంతా పర్ఫెక్ట్గా వచ్చేసింది. gravy కూడా మంచి చిక్కదనం వచ్చి ఆయిల్ కూడా రిలీజ్ అయింది, పైన ఆయిల్ కూడా బాగా తేలుతుంది. ఇప్పుడు గరిటె పెట్టకుండా రెండు హ్యాండ్స్లు పట్టుకొని జస్ట్ అలా తిప్పుకుంటే సరిపోతుంది. గరిటె పెట్టారంటే విరిగిపోతాయి చేపలు, కాబట్టి ఇలా ఒకసారి తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఒక రెమ్మ కరివేపాకు పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు అలాగే వదిలేస్తేనండి అసలు రుచి ఎలా ఉంటుందంటే మీరే చెప్పండి, చేసుకొని మీకే తెలుస్తుంది ఎలా ఉంటుందని. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు Mangalore స్టైల్ fish curry. మీరు కూడా ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి ఫీడ్బ్యాక్ నాకు చెప్పండి ఎలా వచ్చిందని. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.